హాయ్ బ్రదర్ అందరికీ. ఈయనను గుర్తుపట్టే ఉంటారు మీరు, అంబటి రాంబాబు, మాజీ వైసీపీ ఎమ్మెల్యే. పొజిషన్లో ఉన్నప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవడంలో మొదటి వ్యక్తిన. ఆయన ఎప్- ఆయన సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా ఆయన సినిమా మీద ఒక రివ్యూ ఇస్తాడు, అది కూడా నెగిటివ్ రివ్యూ. ఎందుకంటే ఆయన ఏ అవినీతి పనులు చేయడు, ఏ దొంగ పనులు చేయడు, ఏ లంగ పనులు చేయడు. సంపాదించుకోవడానికి వేరే మార్గం ఏం లేదు ఆయనకి. నీతిగా ఆయనకు వచ్చిన పనిలో షూటింగ్స్ చేసుకొని సినిమాలు తీస్తాడు. ఆ సినిమాల మీద దెబ్బతీయాలని, ఆయన మూలాల మీద దెబ్బతీయాలని ఆలోచనతో అంబటి రాంబాబు రివ్యూ చేస్తుంటాడు, నెగిటివ్ రివ్యూస్. సినిమా బాగాలేదు, అట్టర్ ఫ్లాప్, నెక్స్ట్ సినిమా కూడా ఇట్లానే ఉంటుంది అని చెప్పి కొన్ని రివ్యూస్ ఇస్తుంటున్నాడు. ఇదే అంబటి రాంబాబుకి చెప్తున్నా, చేస్తే అన్ని మూవీస్ పైన రివ్యూ చేయి, ఒక పవన్ కళ్యాణ్ గారి పైన చేయడం కాదు. నువ్వు పొలిటికల్ లీడర్వా, లేకపోతే బ్రోకర్వా, లేకపోతే రివ్యూయర్వా, ఏదో ఒకటి క్లారిటీ ఇయ్యి మాకు. నువ్వు బ్రోకర్ అని అనుకుంటున్నా, రివ్యూయర్ మాత్రం కాదు. ఎందుకంటే ఇస్తే అన్ని మూవీస్కి ఇస్తావు, ఒక పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వవు. నువ్వు బ్రోకర్ అనే అనుకుంటున్నా. ఆ బ్రోకర్ పనులు బంద్ చేసి ప్రభుత్వం మీద పోరాడు. ప్రజలకు ఏం చేస్తుంది, ఏం చేస్తలేదు అనే దానిపైన చర్చించు. అలాగే మీ జగన్ రెడ్డి గారిని, గెలిచిన ఎమ్మెల్యేలని అసెంబ్లీకి పంపించే ప్రయత్నం చేయి. మీ అవినీతి చిట్టా ఇప్తారని చెప్పేసి భయపడి మీరు అసెంబ్లీకి పోవడం కూడా మానేశారు. అది ఏపీ ప్రజలకు తెలుసు. ఇలాంటి పిచ్చి పిచ్చి రివ్యూస్ ఇచ్చి పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేస్తే వచ్చే ఎలక్షన్లో ఒక ఎమ్మెల్యేగా అయినా పోటీ చేసే అవకాశం దక్కుతుంది, లేదా ఆ అవకాశం కూడా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే నేను మీ పార్టీని ఇప్పటికీ ఏపీ ప్రజలు ఎవరు నమ్ముతలేరు. ఆయన తిట్టి తిట్టి మీ ఇమేజ్ డ్యామేజ్ చేసుకున్నారు. అయినా బుద్ధి రాలేదు, సిగ్గు రాలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పవన్ కళ్యాణ్ గారి మీద పడడం మానేసి తక్షణ కర్తవ్యం ఏంది పొలిటికల్ లీడర్ది అనేది ఆలోచించుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నా.